ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, Vedas వరల్డ్ సెక్రటరీని. ఈయన మన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు, మా Vedas వరల్డ్ ప్రెసిడెంట్. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మనకి 2 వీడియోలు వచ్చాయి సార్ ప్రశ్నలతోటి. ఒకటి ఏంటంటే చైతన్య అని చెప్పి ఇతను మదనపల్లి చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి అడుగుతున్నాడు అనమాట. ఇంకోటి ఏమో కృష్ణప్రసాద్ అని చెప్పి ఆయన అడుగుతున్నారు అనమాట.
ఓకేనండి. ఓకే,
మీకు వీడియో పంపించాను. ఫస్ట్ చైతన్యది మొదలు పెడతాము.
ఓకేనండి.
నమస్తే సార్, నా పేరు చైతన్య, చిత్తూరు డిస్టిక్ మదనపల్లి నుండి మాట్లాడుతున్నాను సార్. మీ ఇన్స్పిరేషన్స్తో నేను అగ్నిహోత్రం చేస్తున్నాను సార్, దానికి చాలా సంతోషం. ప్రస్తుత ప్రశ్న ఏమంటే, ఈ Eluru లో వింత వ్యాధి బారిన పడి చాలా మంది అస్వస్థకు గురవుతున్నారు, ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు కూడా చెప్తున్నారు. దానికి కారణం వచ్చేసి వాటర్లో ఈ సీసం లెవెల్స్ ఎక్కువ ఉండడం కానీ, ఇంకా 2-3 మెటల్ సంథింగ్ ఏదో చెప్పారు, అది మీకు వీడియో పెట్టాను సార్. అటువంటి హానికరమైన ఆ కెమికల్స్ ను మన యజ్ఞం ద్వారా చేసి వాటిని కూడా మనము నిర్మూలించవచ్చునా అనేసి ఒక చిన్న ప్రయోగం ద్వారా మీరు అక్కడ చేసి సూచించడం వల్ల మన వేదం ద్వారా ఇవన్నీ ప్రస్తుతం ఎదుర్కొన్న ప్రతి సమస్యలన్నీ కూడా దీని ద్వారా జయించగలము అని ఇంకొక మెసేజ్ పాస్ చేయగలుగుతామనే భావన నాలో ఉంది. మీరు ఆల్రెడీ ఎన్నో నిరూపించారు యజ్ఞం ద్వారా పొల్యూషన్ తగ్గుతుందని. ప్రస్తుతం ఇక్కడ పేర్కొన్న 2-3 కెమికల్స్ ఏవో చెప్పారు సార్, ఆ కెమికల్స్ ను మనం యజ్ఞం ద్వారా పూర్తిగా నిర్మూలించవచ్చునా, తగ్గించవచ్చునా అని తెలియజేయగలరని ఆశిస్తున్నాను సార్.
ఇప్పుడు చైతన్య గారు చెప్పింది విన్నానండి. నిజంగా ధన్యవాదాలు చైతన్య గారు. మీరు హోమం అవి చేస్తున్నారని విన్నాను. మీరు చెప్పింది బాగుంది, మీరు అలానే కంటిన్యూ చేయండి. అయితే ఇప్పుడు చైతన్య గారు అడిగిన ప్రశ్నకి ఇదివరకు నేను న్యూస్లో చూశాను శాస్త్రి గారు. అలానే యాహూ న్యూస్లో కూడా వాళ్ళు పంపిస్తే అది వీడియో అంతా పెట్టారు, చూశాను. విశేషం ఏంటంటే ఇంకా అది ఇదిమిత్తంగా డేటా మన దగ్గర లేదు. అంటే ఏమి జరిగింది అక్కడ అన్నది లేదు, ఇంకా డేటా లేదు. ఇంకా పూర్తిగా వాళ్ళు ఇండియన్ రీసెర్చ్ పీపుల్ వాళ్ళు డేటా ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళు 500 మంది అట్లా 500 పైన హాస్పిటలైజ్ అయ్యారు, అందులో ఒకళ్ళు చనిపోయారు కూడా అంటే దానికి వాళ్ళకి వింతగా ఉంది. వాళ్ళకి కొంతమంది డిశ్చార్జ్ అయ్యి కూడా వెళ్ళిపోయారు. నికెల్ అండ్ లెడ్ రెండు ఎక్కువగా ఉన్నాయని చెప్పి వార్త విన్నాను నేను.
అవును, ఆర్సనిక్ కూడా అని విన్నాను.
మరి నేను అదే అంటున్నా. ఇప్పుడు ఈ డేటా అథెంటిక్గా లేదు, ఇంకా ఇది ధృవీకరించలేదు ఇంకా వాళ్ళు. దీని మూలంగానే అయిందని ధృవీకరించలేదు.
వాళ్ళ బ్లడ్‌లో ఇది ఎక్కువగా ఉందని చెప్పారు. యెస్, ఇవన్నీ పాయిజనస్ థింగ్స్. మీకు తెలుసు కదా! అమెరికాలో కూడా మనకి ఎక్కడన్నా రెంట్‌కి ఫస్ట్ నేను అమెరికాకొచ్చినప్పుడు నేను అక్కడ ఒక చోట రెంట్‌కి వెళ్ళడానికి వెళ్తే వాళ్ళు ఒక పేపర్ మీద సంతకం పెట్టమన్నారు. అదేంటంటే I understand there may be a possibility of lead in the home and I will take responsibility for that అని చెప్పి నేనే సంతకం పెట్టాలి దిగే ముందర.
<chuckles>
ఓనర్ సంతకం ఎందుకంటే అది పాత ఇళ్ళు అవి. ఫస్ట్ దిగినప్పుడు అర్జెంట్‌గా దొరకకపోతే అది తీసుకున్నాను. తర్వాత మారిపోయాను అనుకోండి. But we have to sign. అట్లా మనకి ఇదివరకు మన దీనిలో వాటర్ ట్యాంక్స్‌లో కూడా దానికి లెడ్ అప్లికేషన్ ఉంటుంది. అందుకని హాట్ వాటర్ మనము ట్యాప్‌లోంచి తీసుకొని తాగకూడదు.
తాకూడదు. తాకూడదు.
సో, ఎందుకంటే అది ప్రమాదం. అంటే అన్ని ఇళ్లలో అట్లా ఉందా లేదా? ఇప్పుడు ప్రస్తుతం వచ్చే వాటర్ హీటర్స్ అట్లా లేకుండా చేస్తున్నారు. But still there is a poison chance ఉందన్నమాట లెడ్ మూలంగా. సో, అందుకని అక్కడ మరి ఏంది వాటర్ ట్యాంక్‌లో నీళ్ళలో కలిసిందా? లేకపోతే ఇవి 500 మంది డిఫరెంట్ సెక్షన్స్ నుంచి వచ్చిన పీపుల్ వాళ్ళ మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా రీసెర్చ్ చేసి వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం తిన్నారు? ఏం తింటున్నారు? వాళ్ళ కుటుంబంలో ఎవరైనా తిన్నారా? ఇప్పుడు ఒక కుటుంబంలో ఉన్నవాళ్ళు ఒకటే వాటర్ తాగుతారు కదా జనరల్‌గా ఇంట్లో.
అవును.
లేదు వీళ్ళందరూ ఎక్కడెక్కడన్నా తిరిగినప్పుడు ఒక పర్టిక్యులర్ ఏరియా నుంచి ఏమైనా తిన్నారా? తాగారా? లేదా గాలి పీల్చారా? ఇవన్నీ ఉంటాయి కదా శాస్త్రి గారు. ఈ డేటా మనకు కావాలి. అప్పుడు ఇప్పుడు చూడండి, విశాఖపట్నంలో మనము విషవాయువుని మనం ఎందుకు చేసామంటే అక్కడ స్పాట్ తెలుసు మనకి.
యెస్. స్పాట్ స్పాట్ తెలుసు. ప్రాబ్లము తెలుసు కాబట్టి.
ప్రాబ్లము తెలుసు, క్లియర్‌గా ఉంది అది. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఎవరన్నా ప్రాబ్లం ఏంటో చెప్తే చేయగలుగుతాం. కానీ ఒకటైతే ఉంది, గాలిలో విషవాయువులు ఉంటే తప్పకుండా యజ్ఞం ద్వారా నివారించచ్చండి. ఇప్పుడు అవును.
నీళ్ళతో కూడా చేయొచ్చు కదా సార్?
ఇప్పుడు నేను చెప్పి అదే అందుకే చెప్పుకొస్తున్నా. గాలిలో ఉంటే నివారించొచ్చండి. ఖచ్చితంగా యజ్ఞం వల్ల పోతుంది. ఇప్పుడు నీళ్ళల్లో ఉంటే కనుక పోతుందంటే పోతుంది. ఎప్పుడు పోతుంది? మనము ఆ యజ్ఞం చేసిన మూలంగా అక్కడ వర్షాలు పడి, ఆ వర్షాల్లో ఈ మెటీరియల్ వచ్చి ఆ నీళ్ళలో కలిసిన మూలంగా పోతుంది.
అవును.
ఇంకోటి ఏంటంటే మనము యజ్ఞం చేసిన తర్వాత బూడిద మిగులుతుంది కదా! దాన్ని జల్లెడ పట్టి పెద్దగా వచ్చే ముక్కలన్నిటినీ మనం పొలాల్లో చల్లి, ఆ బూడిద మెత్తగా వచ్చిన బూడిద నీళ్ళలో పోయి కలపాలి.
అంత నీళ్ళు.
అక్కడ ట్యాంక్స్‌లో, వాటర్ ట్యాంక్స్‌లో అక్కడ కలిపితే గనక అప్పుడు ఆ నీళ్లు కొన్ని రోజులు శుద్ధి అయిపోతుంది.
అవును.
అవుతుంది. కాబట్టి ఇవన్నీ చేయాలి అంటే అయితే అన్ని యజ్ఞాల పొళ్ళు కలపడానికి ఉండదు కానీ ప్రత్యేకించి కొన్ని టైప్ ఆఫ్ యజ్ఞాలు చేయాలి దీనికోసం. చేసి ఆ పదార్థాలు వేసి ఆ పదార్థాలతో వచ్చిన బూడిదని తీసుకెళ్ళి కలపాలి.
యాహ్!
ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న కెమికల్స్‌కి ఏమేమి పదార్థాలు ఎయ్యాలి అనేది అప్పుడు అది తెలిస్తే గాని చేయలేం కదా!
యెస్. యెస్. బాగా చెప్పారు శాస్త్రి గారు. చాలా కరెక్ట్‌గా చెప్పారు. అవును. అందుకని దానికి మనకు ఇది నిమిత్తం వాళ్ళు క్లియర్‌గా మనకు చెప్తే మనం దాన్ని పాటిద్దాం శాస్త్రి గారు. అప్పుడు మనం చేయడానికి వీలవుతుంది.
యాహ్! మనం పిడుక్కి బియ్యానికి ఒకటే మాత్రం అయితే యూజ్ చేయలేము ఇక్కడ.
అది. బా చెప్పారు. అందుకని మనం we have to know more facts. మనకెవరన్నా facts అందించగలిగితే, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఎట్లా ఉందంటే అంత మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు ఎవరు లేరు. ముందుకు లేరక్కడ.
హ్మ్.
పైగా హిందువుల మీద దాడులు అవి ఎక్కువ జరుగుతున్నాయి అక్కడ. సో, వీళ్ళేంటంటే ఒక రకమైన దెయ్యాల కొంపలా తయారైందది.
అవును.
So, therefore that's not we cannot take it as it is. సైంటిస్ట్‌లు అక్కడ రీసెర్చ్ చేసి, సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి రీసెర్చ్ చేసి ఇది జరిగింది అని చెప్తే మనం చేయొచ్చు. నేను అనుకోవడం నీరీ వాళ్ళు రావాలి. నీరీ వాళ్ళొచ్చి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే మనకు తెలుస్తుంది.
అసలు నేనేం పిలిచినట్లేదు మేము ఇప్పటికింకా.
జనరల్‌గా సెంట్రల్ గవర్నమెంట్ పంపించేస్తుంది. ఇలా జరిగింది. 500 మంది ఒక్కసారి హాస్పిటలైజ్ అయ్యారంటే అదొక పెద్ద ఇష్యూ సార్ అది.
కరెక్టే కానీ ఇప్పుడు నాకనిపిస్తోంది. I might be wrong here, కానీ ఇప్పుడు ఒక ఏలూరు మొత్తంలో ఎంతమంది ఉంటారు సార్ రఫ్‌లీ? రఫ్‌లీ చెప్పండి.
లక్షల్లో ఉంటారు.
ఉంటారు కదా! కరెక్ట్‌గా ఒక 500 మంది, 600 మందే అవుతున్నారు అనంటే, ఒక పర్టిక్యులర్ ఏరియా గాని, ఒక పర్టిక్యులర్ సెక్షన్ ఏమైనా టార్గెట్ చేసి చేస్తున్నారా? అది కూడా అయ్యుండొచ్చేమో నా ఉద్దేశం.
అదే దాన్ని కూడా వెరిఫై వాళ్ళు న్యూస్‌లో చెప్పడం అయితే మటుకు వాళ్ళు ఒక ఏరియాలో వాళ్ళు కాదు. రకరకాల ప్లేసెస్ నుంచి ఉన్నవాళ్ళు.
అవును.
అయితే ఎవరు వాళ్ళు? ఇప్పుడు వాళ్ళందరూ కూడా చిన్న, పెద్ద, ఇప్పుడు చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. ఒక ఒక ఏజ్ లేదు మళ్ళీ.
హ్మ్.
సో మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే గాని చేయలేం శాస్త్రి గారు.
అవును. అదైతే ఖచ్చితం.
యాహ్! కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా పాస్ ఆన్ చేయగలిగి ఏలూరులో చేద్దాము అంటే మనం రెడీగా ఉన్నాం శాస్త్రి గారు. అంటే మీరు దానికి సారథ్యం వహిస్తారు కాబట్టి మీరు ఎవరన్నా మీకు ఇన్ఫర్మేషన్ పంపించి ఇది కరెక్ట్ అని మీకు కరెక్ట్‌గా న్యూస్ ఛానెల్స్‌లో కూడా ఇది పర్టిక్యులర్ న్యూస్ అని చెప్తే, ఇగో ఈ చెరువులో నీళ్లు తాగడం మూలంగా అయింది. లేకపోతే ఈ ఈ పర్టిక్యులర్ పైప్‌లోంచి వచ్చిన వాటర్ నీళ్ళు తాగడం మూలంగా అయింది. లేకపోతే ఈ ఏరియాలో వాళ్ళు తిరగడం మూలంగా ఆ గాలి పీల్చడం మూలంగా అయిందంటే అప్పుడు మనం ఏదైనా చేయొచ్చు. అది నీరీ వాళ్ళు, అందులో నీరీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారనుకోండి. అప్పుడు మనము విశాఖపట్నంలో యజ్ఞం చేసేటప్పుడు నీరీ వాళ్ళు రిపోర్ట్ చూసాం కదా! మనకు తెలుసు కదా!
అవును.
సో, యజ్ఞం తర్వాత కూడా వాళ్ళొచ్చి మేఘాద్రిగడ్డ వాటర్ బ్యూటిఫుల్‌గా ఉంది. ఇప్పుడు తాగేయొచ్చన్నారు. So, that is so wonderful అన్నమాట.
అవును.
సో, నేను అందుకే ఏమంటున్నా అంటే we have to be more clear about what we are talking.
Okay. Exactly.
So, Chaitanya గారు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మాకు పాస్ ఆన్ చేయండి.
అగ్రీ.
లేకపోతే ఏదైనా న్యూస్ ఐటెమ్‌లో క్లియర్‌గా చెప్తే గనక, నీరీ వాళ్ళు అంటే National Environmental Engineering Research Institute వాళ్ళు. సో, వాళ్ళు అది నాగ్‌పూర్‌లో ఉంది.
అవును.
వాళ్ళొచ్చి చేస్తారు. గవర్నమెంట్ పిలుస్తుందనే అనుకుంటున్నాం. మరి పిలవకపోతే మరి సెంట్రల్ గవర్నమెంట్ పంపించాలి వాళ్ళని.
అవును.
పంపించాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది. వాళ్ళు పంపిస్తారు. స్టేట్ గవర్నమెంట్ కనుక చేయకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. చేసి అప్పుడు they will ask to the state government why you have not taken action అని.
అవును.
Yes sir.
ఓకేనా?
Okay sir. రెండో ప్రశ్నకి వెళ్దాం.
నమస్కారం అండి, నా పేరు ప్రసాద్ జొన్నలగడ్డ. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను. మనం తరచుగా మాట్లాడేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ బ్రహ్మాండంగా ఉంది అంటూ వింటాము, అంటూ మనం అంటూ ఉంటాం. ఈ Brahmandam అనగా ఏమి? ఈ దీని విషయం ఏమైనా Vedas లో ఉందా? దయచేసి తెలపగలరు.
అయ్యా ప్రసాద్ జొన్నలగడ్డ గారు, మీరు విన్నారు కదా ఇప్పుడు మీ వాయిస్. నాకైతే ఒక్క మొక్క కూడా అర్థం కాలేదు. 3, 4, 5 సార్లు మేము విని అప్పుడు చేయాల్సి వచ్చింది ఇది. ఇట్లా అయితే మా కష్టం. మీరు మమ్మల్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అయితే తీసుకోకూడదు ఎవరును, ప్లీజ్. ఇట్లా అయితే మరి I don't know how this slip from my hand and went to Venkata Chaganti గారు. నెక్స్ట్ టైం నుంచి మటుకు నేను I will not be entertaining such things.
అదే వాళ్ళు ఏమంటున్నారంటే శాస్త్రి గారు, వాళ్ళు సెల్ ఫోన్లో బాగానే రికార్డే, బాగానే వాల్యూమ్ వస్తుంది, మీ కంప్యూటర్లోకి వచ్చినప్పుడు తగ్గిపోతుంది అంటున్నారు.
వాళ్ళు చూడాలి సార్, అన్ని చేయాలి కదా వాళ్ళు.
కరెక్ట్. ఇప్పుడు అదే దానికి కొద్దిగా ప్రాబ్లం ఉంది. Let us deal with that. కానీ వాళ్ళు కొద్దిగా సౌండ్ కూడా వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా మ్యూజిక్ బాగా డిస్టర్బెన్స్ వస్తుంది,
డిస్టర్బెన్స్ ఉంది. ఏసీలో కూర్చొని మాట్లాడుతున్నారు ఆయన.
యా, ఏదో శివమరి ఫ్యాను ఏదో మొత్తం తెలియదు కానీ, సో అది కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది వాళ్ళు. సరే ఇప్పుడు
మరి అసలు మనం అందరికీ ఇవి ఎట్లా పంపించినట్టు చేస్తారులే అన్న ఫీలింగ్ లో ఉన్నారు వీళ్ళు. అది కొంచెం తగ్గించాలి మనం ఈసారి నుంచి.
యా యా కరెక్ట్ చెప్పారు శాస్త్రి గారు, అలానే. అయితే ఇప్పుడు మరి బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా అంటూ ఉంటాం కదా, అంటే ఏమిటి, వేదంలో ఉంది బ్రహ్మాండంగా అన్నదానికి ఆయన అడుగుతున్నారు. అదేదో నేను కాస్త చూపిస్తాను ఇప్పుడు, సరేనా శాస్త్రి గారు?
యా.
శాస్త్రి గారు కనిపిస్తోందా?
కనిపిస్తుంది సార్.
ఇది అథర్వవేద మంత్రం అండి. ఓం యో భూతం చ భవ్యం చ సర్వం యశ్చాదితిష్టతి స్వర్యశ్చ స్వర్యశ్చ చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే యో భూతంచ అంటే పాస్ట్లోను, భవ్యంచ అంటే ఫ్యూచర్లోను, సర్వం ఈ మొత్తాన్ని అధిష్టాత అయి ఉన్నవాడు ఎవరైతే ఉన్నారో, యశ్చాదితిష్టతి అన్నిటినీ అధిగమించి ఉన్నాడో, స్వర్యస్య, స్వర్యస్య అంటే ఏంటి, స్వహ యస్య, స్వహ యస్య రెండు కలిపితే స్వర్యస్య అంటే స్వహ అంటే సుఖం, కేవలం చ కేవలం అంటే కేవలం సుఖం మాత్రమే అతని యొక్క ప్రాపర్టీ అయి ఉంటుందో, తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఇది అర్థం. అంటే ఆ బ్రహ్మ, ఆ జ్యేష్ఠాయ, ఆ జ్యేష్ఠుడైన బ్రహ్మకి నిన్న నమస్కారములు అని చెప్పడం.
ఓ!
సో అయితే ఇప్పుడు బ్రహ్మణే అన్న దగ్గర ఇక్కడ బ్రహ్మ అన్నది మనము బ్రాహ్మణుడు అని ఎందుకు తీసుకోకూడదు? ఇది కూడా వస్తుంది కదా శాస్త్రి గారు ప్రశ్న.
అవును సార్.
దానికి కూడా మనం సమాధానం చెప్పుకోవాలి. సో ఫస్ట్ అయితే యో భూతంచ అంటే ఎవరైతే ఈ భూత భవిష్యత్ వర్తమాన కాలం ఎక్కడుందండి ఇక్కడ అని ప్రశ్న వస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ అనేక చకారాలు వర్తమాన కాలాన్ని సూచిస్తాయి అన్నమాట.
అంటే?
అంటే ఇప్పుడు భూతంచ భవ్యంచ, ఇప్పుడు నేను ఒకటి చెప్పాను అనుకోండి, రాముడు, కృష్ణుడు, అర్జునుడు ఇలా చెప్పుకున్నప్పుడు మనుషుల పేర్లు అని చెప్తా అంటే రాముడు, కృష్ణుడు మరియు అర్జునుడు అని అనుకోండి, అప్పుడు అర్జునుడు కూడా రాముడు కృష్ణుడి యొక్క కేటగిరీలోకి వస్తారు.
అవును.
అంటే మనుషుల్లాగా.
అవును.
అట్లనే ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, ఇప్పుడు శాస్త్రి గారు మీరుని ఆ తర్వాత చైతన్య లేకపోతే ఆ ప్రసాద్ గారు అందరూ కలిసి మీరు మాట్లాడండి అన్నాం అనుకోండి, అంటే మరియు అన్నాను అనుకోండి, మరియు ప్రసాద్ గారు అన్నాను అనుకోండి, అప్పుడు ప్రసాద్ గారు కూడా మీ కేటగిరీలోకి వస్తారనమాట.
హ్మ్. అవును.
ఇప్పుడు యో భూతంచ భవ్యంచ, భూతం భవ్యం అంటే ఏంటి? భూతకాలము భవిష్యత్ కాలము రెండు అన్నప్పుడు చకారము మరి ఇంకా దేని చెప్తుంది చెప్పండి? మరియు చకారం అంటే మరియు కదా, దేని చెప్తున్నప్పుడు?
హ్మ్. అవును.
వర్తమాన కాలాన్ని చెప్తుంది.
వర్తమాన అవును.
ఎందుకంటే కాలాల కిందనే తీసుకోవాలి.
అవును. అవును.
అది. సో యో భూతంచ భవ్యంచ సర్వం మొత్తము యశ్చాత్ అది ఎస్ ఎస్ అది యశ్చాది తిష్టతి అంటే ఏదైతే అన్నిటిపైన విరాజమానుడై కూర్చున్నాడో, స్వర్యస్య అంటే స్వహ యస్య అంటే స్వహ అంటే సుఖం అన్నమాట, స్వర్గం, ఒక మోక్షం.
ఆ!
అతను కేవలం అది మాత్రమే అతని రూపం ఏదైతే ఉంటుందో, అతని యొక్క గుణం ఏదైతే ఉంటుందో, తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః అంటే భూతకాలాన్ని, భవిష్యత్ కాలాన్ని, వర్తమాన కాలాన్ని అన్నిటినీ అధిగమించి ఉన్నవాడు, కేవల సుఖస్వరూపుడు ఎవరైతే ఉన్నాడో ఆ జ్యేష్ఠాయ బ్రహ్మణే. జ్యేష్ఠాయ అంటే జ్యేష్ఠుడు అంటే తెలుసు కదా మీకు, ఓకే, అందరికంటే పెద్దవాడు.
అవును. పెద్దవాడు. పెద్దవాడు.
బ్రహ్మణే నమః అంటే బ్రహ్మ అన్నవాడు అందరికంటే గొప్పవాడు, పెద్దవాడు, జ్యేష్ఠుడు అని అర్థం అనమాట.
యాహ్!
ఆయన గుణాలేంటి? భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడింటిని అధిగమించి ఉండుటూ కేవల సుఖమే ఆయన యొక్క ఇది గుణం అయితే ఏదైతే ఉందో ఆ బ్రహ్మ గురించి మాట్లాడుతున్నాం.
ఓకే.
అయితే ఇక్కడ బ్రహ్మ అంటే బ్రాహ్మణుడు అని ఎందుకు తీసుకోకూడదు అంటే భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము మూడిట్లోనూ ఒకేసారి విరాజమానుడయ్యుండి అన్నిటికీ అధిష్టాతే అయ్యుండి కేవలము సుఖము మాత్రమే అతని గుణమై ఉన్నవాడు ఎవడైతే ఉంటాడో వాడనమాట.
అవును. హ్మ్.
మీరు ఏమనొచ్చు అంటే, లేదండి మనము భూతకాలంలో బ్రాహ్మణుణ్ణి, ఇప్పుడు బ్రాహ్మణుణ్ణి, ఫ్యూచర్లో బ్రాహ్మణుణ్ణి తీసుకోవచ్చు కదా అంటే, తీసుకోండి, నష్టం లేదు. కానీ అర్థం మారిపోతుంది. ఇక్కడికి అర్థం ఏమొచ్చాడు? కేవలము సుఖమే గుణంగా కలిగిన వాడు.
కానీ మనుషులకి ఎవరికి 24 అవర్స్ 24/7 సుఖం ఉండదు కదండీ!
అసలు సమస్య చచ్చిపోతాడు కదా మనిషి, పెయిన్తో చచ్చిపోతాడు, దేంతో చచ్చిపోతాడు, పుట్టేటప్పుడు కూడా అనేక బాధలు పడుతూ పుడతాడు, ఇవన్నీ ఉంటాయి కదా. సో సమస్య లేదన్నమాట.
అవునవును.
కాబట్టి మనం చెప్పాల్సింది ఆ జ్యేష్ఠుడు, పైగా జ్యేష్ఠుడు అని చెప్తున్నాం. సో బ్రాహ్మణుడు అందరికీ జ్యేష్ఠుడు ఎట్లా అవుతాడు?
అవును.
అవడు కదా, ఎవడికో ఒకడు కనిష్ఠుడు కూడా అవుతాడు కదా.
అవును. అవును.
పోనీ ఒక బ్రాహ్మణుడే తీసుకుందాము అంటే అలా కూడా కుదరదు, ఎందుకంటే అదే బ్రాహ్మణుడు పాస్ట్లోను ప్రజెంట్లోను ఫ్యూచర్లోనూ ఉండాలి.
అవును.
కాబట్టి ఇలా అర్థం చెప్పుకోవాలన్నమాట మంత్రానికి, అంతేకాని మిస్గైడ్ చేసేయకూడదు ఎవరిని. ఇక్కడ బ్రహ్మణే అంటే ఓ నేనే బ్రాహ్మణుడు నేనే అని చెప్పుకోకూడదు.
హ్మ్.
సరే, ఇప్పుడు బ్రహ్మకి అర్థం కూడా చూద్దాం ఒకసారి. చూస్తున్నారు శాస్త్రి గారు?
యాహ్!
బ్రహ్మ అంటే నపుంసకలింగం. ఇది అంటే పరమాత్మ, వేదము, తపం.
ఓహ్!
ఓకే. బృహి ప్లస్ మనిన్ బృంహతి బర్హతే నిరతిశయ మహత్వ లక్షణ వృద్ధమాన్ భవతి, వృద్ధిమాన్ భవతి. అంటే ఎక్కువగా వృద్ధి కలవాడు బ్రహ్మ, ఈశ్వరుడు, వేదం. అంటే బాగా వృద్ధి పొందినవాడు ఎవరంటే బ్రహ్మ.
ఓహ్!
సో అది నపుంసకలింగం. సరే, పుంలింగంలో తీసుకుంటే కనుక బృహి ప్లస్ మనిన్ బ్రహ్మన్ బ్రహ్మ బ్రహ్మణ బ్రాహ్మణుడు అని వస్తుంది. అవునా?
అవును.
తర్వాత బృహి ప్లస్ మనిన్ బ్రహ్మ ప్రతిపాదకత్వాత్ బ్రహ్మవేద.
అవును.
బ్రహ్మను ప్రతిపాదించినది వేదం. అంటే వేదం అక్కడ నపుంసకలింగంలో వచ్చింది, పుంలింగంలో వచ్చింది.
అవును. అవును. అవును.
కానీ మనం ఆల్రెడీ బ్రహ్మ అంటే అక్కడ ఆ మంత్రంలో అర్థం చెప్పేసుకున్నాం కదా మనము.
అవును.
అది నపుంసకలింగంలో వాడుతున్నామా పుంలింగంలో వాడుతున్నామా అంటే నపుంసకలింగంలో వాడుతున్నాం అక్కడ.
ఆ! ఓకే. ఓకే.
కాబట్టి పరమాత్మను తీసుకోవాలి. ఓకే.
యాహ్!
అయితే పరమాత్మను తీసుకున్నప్పుడు మనం Brahmandam గురించి కదా ఈయన అడిగింది,
అవును.
కింద ఇచ్చాను. Brahmandam అంటే నపుంసకలింగం. ఇది కూడా బ్రహ్మన్ ప్లస్ అండం, బ్రహ్మణ అండం, బ్రహ్మ యొక్క అండము వంటిది అని అర్థం అన్నమాట.
హ్మ్. ఓహ్!
అంటే మనకి హిరణ్య గర్భ సమవర్తతాగ్రే ఈ మంత్రం ఉంది కదా.
భూతస్య జాత పృథివీ. హ్మ్.
సో ఆ మంత్రంలో మీకు హిరణ్య గర్భ, ఆ హిరణ్య గర్భము అన్నది ఏదైతే ఉందో ఆ హిరణ్యం అటువంటిది గుడ్డు అన్నమాట అది.
ఆ! ఓహ్!
సో అదే ఈ Brahmandam.
ఓహ్!
అరే బ్రహ్మాండంగా ఉందంటే దానికి మించి ఇంకొకటి లేదు అని అర్థం.
ఓహ్!
సో అందుకని ఓం హిరణ్య గర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ద్యాముతే మాం తస్మై దేవాయ హవిషా విధేమ.
ఓకే. తథాగ్రే ఆసీత్
ఈ మంత్రంలో మనం క్లియర్గా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే హిరణ్య గర్భుడు అంటే బంగారపు గర్భం కలిగిన వాడు అనమాట. అంటే ఎవరని అర్థం అంటే ఇక్కడ జ్యోతిష్యులను గర్భంలో ఉన్నవాడు అని అర్థం అనమాట. సో దానికి Brahmandam అని పేరు.
ఓకే.
సో ఇదండి అర్థము.
చాలా బాగుంది సార్ ఇది.
Very good. So ఇప్పుడు Brahmandam అంటే అర్థమైంది, ఎట్లా తీసుకురావాలి మీనింగ్, అర్థాలు ఎలా చెప్పుకురావాలన్నది ఇంపార్టెంట్ శాస్త్రి గారు. సో మంత్రం చెప్పేటప్పుడు కానీ దాని అర్థాలు చెప్పేటప్పుడు కానీ దాని విభక్తులు, ఇప్పుడు అది బ్రహ్మణే అన్నది సప్తమి విభక్తిలో చెప్పారు. సో అట్లా మనము ఏ విభక్తుల్లో చెప్పారో అని తెలుసుకొని మనం చెప్పాలి.
ఓకే.
ఎనీహో, సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకు అర్థమైపోయింది కదా ఇది Brahmandam అంటే.
కానీ ఒకటి సార్, మీరు ప్రతిదీ ఇట్లా ఈ సంస్కృతంలో ఉన్నదాన్ని ఆ తెలుగులోకి మళ్ళీ దాని విభక్తులు గ్రామటికల్ గా ఇంత చెప్తున్నారు. మరి జనాలు అవి ఏం తెలియకుండా ఆ బ్రహ్మాండం ఉండగా ఇగో వీడు బ్రాహ్మడు, వీడు బ్రాహ్మణాధిపత్యము అని అట్లా ఎట్లా చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
అంటే ఎందుకంటే మనం అందరం సంస్కృతం నేర్చుకోము కదా, నేర్చుకోకుండా మనము కేవలము ఎవరైతే ఈ ప్రవచనాలు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు చెప్పింది వినేస్తున్నాం కదా. సో వాళ్ళు కనుక తప్పు చెప్తే మనం ఆ తప్పే అర్థం చేసుకుంటాం, వాళ్ళు కరెక్ట్ చెప్తే కరెక్ట్ అర్థం చేసుకుంటాం.
అందుకనే మనం కూడాను భగవద్గీత కానీ లేకపోతే ఒక బుక్ని ఏదైనా ముందు అసలు స్కూల్స్ లో అట్లా మొదలు పెట్టాలి సార్. మొదలు పెడితే కానీ సంస్కృతం.
నేను అది తప్పు అంటాను నేను.
ఎందుకు సార్?
ఎందుకంటే సంస్కృతం నేర్పించండి చాలు.
ఓకే.
మీకు భాష నేర్పిస్తే ఏ బుక్ అయినా చదువుకుంటారు కదా సార్.
అవునవును.
ఇప్పుడు నాకు తెలుగు వచ్చు అనుకోండి, అప్పుడు నేను తెలుగు చందమామ కథలు చదువుకోవచ్చు, లేకపోతే తెలుగులో ఉన్న పుస్తకాలు ఏ శాస్త్రాలు ఉంటే అవన్నీ చదువుకోవచ్చు, నా ఇష్టం కదా.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే మనిషి పెరిగేటప్పుడు ఫస్ట్ చదివేసుకుని గబగబా ఉద్యోగం తెచ్చేసుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేసి ఓ గబ ఇల్లు కట్టేసుకొని కారు కొనేసి హడావిడి చేసి స్టేటస్ చేసి ఓ పెద్దగా అయిపోయిన తర్వాత అమ్మయ్య అలసిపోయాను అనుకున్నప్పుడు ఒక పుస్తకం ఏదో ఒకటి చదవాలనిపిస్తుంది అనుకోండి, భాష వస్తే కదా చదివేది.
<chuckles> ఇంగ్లీష్ని కంపల్సరీ లాంగ్వేజ్ చేసినట్టు సంస్కృతం కూడా కంపల్సరీ చేయాలి. కానీ
సంస్కృతమే కంపల్సరీ చేయాలండి. సంస్కృతం చేస్తే ఆ మనిషికి ఏమవుతుందంటే మనకు ఇంగ్లీష్ రాకపోతే నాకు ఇది ఉండదు కదా అంటే, ఇప్పుడు తెలుగు రాకపోతే, ఇప్పుడు తెలుగు నేర్చుకున్నావు, తెలుగుతో ఉద్యోగం చేస్తున్నావా నువ్వు? లేదుగా.
కాబట్టి ఎందుకు నేర్చుకున్నాం మరి? అట్లనే సంస్కృతం కూడా. సో సంస్కృతం అన్నది కంపల్సరీ పెట్టాలి. అది పెట్టి ఆ భాష నేర్పించాలి అందరికీ. ఇది కంపల్సరీ. ఇది పాస్ అయితే కానీ మీరు అందులో ఇంత పర్సంటేజ్ వచ్చి పాస్ అయితే కానీ మీకు సర్టిఫికేట్ ఇవ్వరు అంటే అందరూ నేర్చుకుంటారు. ఒకసారి సంస్కృతం నేర్చుకున్నారు అనుకోండి, తప్పు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఎవరన్నా దేశంలో ఎవరు తప్పు మాట్లాడితే విమర్శిస్తారు అప్పుడు.
అవును.
కనీసం వాళ్ళు పూర్తిగా అంత డెప్త్గా నేర్చుకోకపోయినా ఈజీగా పుస్తకాలు చదివి నేర్చేసుకుంటారు.
అందుకనే మనం నిన్న అది చెప్పాం కదా, పేపర్ తెచ్చుకోండి, ఇంటికి తెప్పించుకోండి.
సంస్కృత పేపర్. ఇవాళ నాకు మంజునాథ్ అని ఒక అబ్బాయి నాకు ఈమెయిల్ పెట్టాడు. సార్ నాకు నేను కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నాను, నాకు దయచేసి నాకు డొనేట్ చేయమంటే నేను 500 రూపీస్ కట్టాను అబ్బాయికి. కట్టేసాను. అది అబ్బాయి అడ్రస్ అవన్నీ కూడా ఫిలప్ చేసి సబ్స్క్రిప్షన్లో పెట్టాను. అబ్బాయికి ఈమెయిల్ కూడా వచ్చి ఉండాలి. వస్తే నాకు చెప్తుంది.
అట్లాగే ఇంకో కథను కూడాను లండన్ నుంచి
అయ్యా అక్కిన ప్రగడ,
సాయి రాఘవేంద్ర సాయి అక్కిన ప్రగడ, ఆయన పాపం 10,000 ఇచ్చాడు సార్.
అక్కినప్రగడ రాఘవేంద్ర సాయి 10,000 డొనేట్ చేశాడు. ఏడుగురికి ఆల్రెడీ ఆయన సబ్స్క్రిప్షన్ కూడా చేయించాడు.
అవును.
సో it's very great man, అసలు గ్రేట్.
<chuckles>
రియల్లీ చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే అది పద్ధతి. తర్వాత చాలా మంది యూట్యూబ్లో కూడా మెసేజ్ పెట్టారు, మేము సబ్స్క్రైబ్ చేసేసుకున్నాం సార్ అన్నారు. సో వెరీ గుడ్, అది చాలా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనము సుధర్మ నా డైలీ మాస డైలీ పత్రిక కాస్త బాగా రన్ అవ్వాలని ఆశిద్దాము. అలానే ఇంకెవరన్నా
వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను ఒకసారి.
యా, మాట్లాడండి. ఎవరన్నా ఇంకా ఎవరన్నా మేము ఇట్లా చేయలేకపోతున్నాం సరే అంటే 10 మంది దాకా అన్నా కాబట్టి ఒకళ్ళు నా వంతు ఒకళ్ళు అయిపోయింది. ఇంకో 9 మంది వస్తే కనుక ఆ 9 మందికి కూడా చేయించేస్తాను.
నా వాళ్ళు నాకే పంపించండి అంటే మీరు పంపించట్లేదు ఏమి.
ఇప్పుడు నాకు 9 దాటి 10 దాటి వస్తే మీకు పంపించేస్తాను. ఓకేనా?
ఓకే. ఓకే.
ఎవరైనా ఇప్పుడు 500 కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం చేద్దాం హెల్ప్ తప్పకుండా.
Yeah, sure.
ఓకేనండి శాస్త్రి గారు, ఉంటాను మరి.
Okay sir. ఓం.
ఓం.